మీదొచ్చే కప్పుడు పుష్పాలు కోసీ వీధయిపోతాం సార్ కాబట్టి దీన్ని వెంటనే పరిష్కరించాలి ఏదంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు తీసే విధంగా అయితే ఉంటుంది దీనికి వెంటనే మీరు ఏదో తీసుకోవాలి సార్ అలాగే గుడ్డే వీరన్న అని చెప్పేసి దేవుడి చేతులుగా ఆరు ఎకరాలు లేకుంటే మేము ఎక్కడ ఉన్నా ఉందన్నమాట దాంట్లో వచ్చేసి ఆ గుడ్డే వీరన్న విగ్రహానికి చేశారు దాని కూడా కబ్జాకు గురవుతుంది అందులో మళ్ళీ పొట్టి కోటల్లో కది మున్సిపల్ లిమిట్స్ పొట్టి కోట దగ్గర కోసం వాటిగా ఏం లేదు పట్టణంలో ప్రభుత్వ భూములన్నిటి కూడా మున్సిపల్ లిమిట్స్ లో ఉన్నటువంటి ప్రభుత్వ భూములన్నీ కూడా కబ్జాకు గురైపోతూ ఈ భూములన్నీ కూడా కోట్లు విలువ చేసే భూములు ఈ భూములన్నీ కూడా కబ్జాకు గురవుతుంటే రెవెన్యూ అధికారులందరూ కూడా ఈరోజు వినోదం చూస్తూ ఉన్నారు దేవర్ చెరువు దగ్గర ఉన్నటువంటి గుడి వీరన్న విగ్రహాన్ని తలలే తల తీసేసి కేవలం మొండెం మాత్రం పెట్టడం జరిగింది అక్కడ ఉన్నటువంటి భూములన్నిటి కూడా ఎవరు కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారు అలాగే కదిరి మున్సిపల్ లిమిట్స్లో పొట్టి కొట్టాల దగ్గర ఉన్నటువంటి శ్మశాన వాటికను పూర్తి స్థాయిలో కబ్జా చేసేసి అక్కడ ఉన్నటువంటి గోరీలన్నీ కూడా నీట్గా దొబ్బేసి అక్కడ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది ఇలాగా భూములన్నీ కూడా కబ్జా గురవుతూనే ఉన్నాయి అలాగే కదిరిపట్టణంలో గుడికి సంబంధించినటువంటి గోవులన్నీ కూడా విచ్చలవిడిగా రోడ్లలో తిరుగుతూ కొన్ని అయితే చనిపోవడం జరుగుతుంది లారీలకి వాటికి మా ఢీకొని చనిపోవడం జరుగుతుంది కొన్ని అయితే దాదాపు మూడు రోజుల క్రిందట ఒక పెద్ద అయ్యని విచష్ణ రైతంగా పొడిచి చంపడం జరిగింది ఈ గోవులన్నిటినీ కూడా గుడికి సంబంధించిన గోవులని కొంతమంది అంటున్నారు గుడికి సంబంధించిన వాళ్ళు గుడికి సంబంధించినవి కావని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు కాబట్టి ఈ గోవులన్నీ కూడా ఎవరికి సంబంధించిన లేకపోతే ఎవరికి సంబంధించినవైతే అయితే కూడా ప్రజల ఏ విధంగా ఇబ్బంది కలగోకుండా ఉండాలి కాబట్టి అధికారులందరూ కూడా ఈ గోలు అన్నిటి కూడా ఏరే చోటుకు గోశాలకు ఎక్కడో తరలిచ్చే విధంగా చూడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ఈ మధ్య కాలంలో కదిరి ప్రాంతం బాగా అభివృద్ధి చెందుతూ ఉంది ఇక రోడ్లు వేడలిపోవడం వల్ల ఆ కొన్ని బైకులు కానీ లేకుంటే కార్లు కానీ పెట్టుకోవడానికి స్థలం లేక ఎక్కడ చూసినా హోటళ్ళ దగ్గర అక్కడక్కడ రోడ్ల దగ్గర గొడవలు జరుగుతూ ఉన్నాయి ఎందుకంటే ఈ ట్రాఫిక్ సమస్యలు విపరీతంగా పెరిపి కదిరి అభివృద్ధి చెందడం వల్ల ఈ బైకులు టూ వీలర్లు ఓ కార్లు పెడుతుంటే అక్కడ గొడవలు జరిగి కొట్టుకోవడం జరుగుతుంది ఈ మధ్య కాలంలో బస్ స్టాండ్ దగ్గర కూడా అలాగే హోటల్ దగ్గర కారు పెడితే గుడికి వచ్చిన వాళ్ళు ఎవరో భోజనానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా అందరూ కూడా కొట్టుకోవడం జరిగింది ఇలా కదిరి పట్టణంలో చాలా సమస్యలు నెలకొల్లు ఉన్నాయి అలాగే కదిరి పట్టణానికి సంబంధించినటువంటి కోనేరు కూడా కోట్లు ఖర్చు పెడుతున్నా కూడా ఇంతవరకు ఓ అది ఎందుకో క్లియర్ కావడం లేదు పూర్తి నిర్మాణం లేదు కాబట్టి కదిరిపట్టణంలో చాలా సమస్యలు ఉన్నాయి ఈ సమస్యలన్నిటిపైన కూడా అధికారులు స్పందించి వీళ్ళు కూడా సమస్యను పరిష్కరించే విధంగా ముందుకు పోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సమస్యలు అనేటివి ప్రజలకే కాదు అధికారులకు కూడా తెలుసు వీరు ఎవరి నెపంతోనో లేకుంటే ఎవరి చొరవతోనో వాటిని పట్టించుకోకుండా పక్కన పెట్టి ఒక ప్రయత్నం చేస్తున్నారు ఈ గుంటి సాకులు మాని ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించే విధంగా పని చేయాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వ అధికారులు మేము హెచ్చరిస్తున్నాం లేకుంటే మీతో ఎలా పని చేయించాలో మీతో ఎలా పని చేయించుకోవాలో కూడా మాకు తెలుసని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం దాదాపుగా కొన్ని సంవత్సరాల నుంచి అంటే ఒక ఐదారేళ్ల నుంచి కూడా నరసింహస్వామి టెంపుల్ కు సంబంధించిన కోరియన్ పనులు జరుగుతూనే ఉన్నాయి అంటే రోజు ఒక డాక్టర్ మొన్న లేదా ఒక బేల్దారు వచ్చి ఆడ ఆడ కొంచెము బొక్కలు ఉంటే బూడ్చి వెళ్ళిపోవడం ఇదే పని జరుగుతా ఉంది కానీ దాన్ని దీర్ఘశుద్ధిగా నీట్గా ప్రయత్నించే పని మాత్రం చేయడం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే భక్తాదులు వేలాది మంది వస్తున్నారు కర్ణాటక నుంచి కానీ ఇతర దేశాల నుంచి కూడా వస్తున్నారు మన నరసింహస్వామి టెంపుల్ నరసింహస్వామిని దర్శించుకోవడానికి కానీ అక్కడ కోనేటి పనులు మాత్రం ఏమీ జరగడం లేదు ఇవి ఎంత తొందరగా వీలైనంత తొందరగా పూర్తిగా పని చేయాలని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం అంటే ఎందుకు మహిళలు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు దానివల్ల అక్కడ కోనేరు దగ్గరికి రావాలంటేనే భయపడుతున్నారని చెప్పి తెలియజేస్తున్నాం అట్లే గోవుల వల్ల గోవులు ట్రాఫిక్ సమస్య ఎంత ఇబ్బంది ఉందో మనకు తెలుస్తూనే ఉంది దానికి సంబంధించి గోవులు కూడా ప్లాట్ఫారం మీద కూడా నడిచే ప్రయత్నం చేయలేకపోతున్నారు పెద్దవాళ్ళు వయసు అయిపోయిన వాళ్ళు ప్లాట్ఫామ్ మీద నడసలంటేనే భయపడుతున్నారు ఎందుకంటే మన పెద్ద ఇది అయిపోయినాడు కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని గమనించాలి అధికారులు అందరూ కూడా దీన్ని గమనిస్తూనే దీనిపైన చర్యలు తీసుకోవాలి ఆ గోవులు అయితే ఎన్నైతే ఉన్నాయో దాని ఏరే గోశాలకు తరలించే ప్రయత్నం అన్నా చేయండి లేదా దానికి ఏదో పరిష్కారం ఆలోచించండి గోశాలన్నీ కూడా బండ్లు పెట్టుకోవడానికి కార్లు పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప గోశాల ఎక్కడుంది దాన్ని నీట్గా తయారు చేసి గోవులను తరలిద్దామనే ప్రయత్నం చేయడం లేదు ఈ అధికారులు కళ్ళు మూసుకొని ఏం చేస్తున్నారో కూడా ఎవరికి తెలియని పరిస్థితి కాబట్టి ఈ విషయాన్ని గుర్తించాలి వెంటనే ఆ గోవుల గురించి చర్యలు పరిష్కరించాలని చెప్పి తెలియజేస్తాం అట్లే గుడ్డే వీరన్న గారిది ఆయన దశాబ్దాల నుంచి ఎంతో పేరుగలనే వ్యక్తి అని ఎన్నో ఉద్యమాల్లో ఉన్నటువంటి అట్లాంటి ఈ రోజు అక్కడ విగ్రహమే లేకుండా చేశారు ఆ భూములన్నీ కూడా వేసుకొని కబ్జాలు చేసే పరిస్థితి ఎవరైనా పేదవానికి ఒకటిన్నర సెంటి ఇవ్వాలంటే మీరు మాత్రము కడుపులో అగ్గిపడుతుంది మీ కళ్ళు కనపడవు ఎవరికి ఉన్నాయి ఎవరికి మీ అధికారులు కళ్ళు పోయినా